తెలుగులో యంగ్ అండ్ ఎనర్జిక్ స్టార్ గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న హీరో Ram Pothineni దేవదాసు సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ నటుడు మొదటి సినిమాతోనే సూపర్ డూపర్ సక్సెస్ ను అందుకుని ప్రేక్షకులను అలరించడమే కాదు, తన ఎనర్జీతో ప్రతి ఒక్కరిని తన అభిమానిగా మార్చుకున్నారు. ఇక మొత్తానికైతే ఈయన వరుస సినిమాలకు చేస్తూ యూత్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఆయన Double Ismart అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో చేస్తున్నారు. ఇక వీళ్ళ కాంబినేషన్ లో 2019 సంవత్సరంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ గా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సినిమాని తొందరలోనే రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇలాంటి క్రమంలోనే రాము ఈ సినిమా కోసం భారీగా కష్టపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత వచ్చిన రెడ్, స్కంధ వారియర్ లాంటి సినిమాలు డిజాస్టర్ అవ్వడంతో ఆయన మార్కెట్ భారీగా పడిపోయింది. ఇప్పుడు ఎలాగైనా పాన్ ఇండియాలో తన సత్తా చాటాలనే సంకల్పంతో ఈ సినిమాను చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం ఎవరూ చేయనటువంటి సాహసాలు కూడా తాను చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమా షూటింగ్ లో భాగంగా ఎండలో కూడా తాను విపరీతంగా కష్టపడుతూ మరీ సాహసోపేతమైన ఫీట్స్ ను చేస్తున్నట్లుగా తెలుస్తుంది. హీరోలు ఎక్కువగా డూప్లను వాడుతుంటారు, కానీ రామ్ మాత్రం ఈ సినిమాలో డూప్లను వాడడానికి ఎక్కువగా ఇష్టపడడం లేదంట. వీలైనంత వరకు ఆయనే స్వయంగా చేయడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు ఉన్నప్పుడే తను డూప్కు వెళ్తున్నాడు, అంతే తప్ప అంతకు మించి మొత్తం సినిమాలో ఉన్న యాక్షన్ ఎపిసోడ్స్ కానీ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అన్ని తానే పర్ఫెక్ట్గా చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక ఈ సినిమాతో కనుక ఆయన భారీ సక్సెస్ కొడితే పాన్ ఇండియాలో రామ్ కూడా స్టార్ హీరోగా గుర్తింపు పొందుతారు.